నమస్తే అండి, మీరు చూస్తుంది హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్. ఇదిగోండి ఈ ఇంట్లోకి వెళ్ళిపోతాం. అదొక ఇల్లు అండి, ఇదొక ఇల్లు అండి. ఇదిగోండి ఇటువైపు అయితే సున్నం ఒక గోడకి అయిపోయింది. ఇటువైపు చుట్టూరు అయితే ఉంది. సామాను ఎక్కడ ఎక్కడే ఉన్నాయండి. ఒకసారి అయితే కామెంట్ చేశారు ఒకరైతే, కనీసం ఎనిమిది తొమ్మిది సార్లు కామెంట్ చేశారండి, మీరు సామాను ఎక్కడ చదువుకోరు ఏంది అని. అయితే ఇదిగో ఇక్కడైతే మంచం వేసినాం. మంచం నుండి అయితే కొన్ని సామాన్లు అయితే సదురుకొని పెట్టుకున్నాం. ఈ కొత్త సామాన్ అండి, రెండు మూటలు అయితే ఆడున్నాయి. ఇదిగో ఇక్కడైతే మాత్రం ఇంగో ఇవి ఉన్నాయండి. మొత్తం ఎక్కడ ఎక్కడే ఉన్నాయి. కాబట్టి ఇటువైపు అయిపోయింది కదా, అటువైపు మంచం వేసి మళ్ళీ అయితే సదిరి మళ్ళీ పెట్టుకుంటామండి. మళ్ళీ ఇవన్నిటి కొట్టినాక మళ్ళీ తర్వాత పెయింటింగ్ మొత్తం కొట్టాక మళ్ళీ సామాన్ మొత్తం దేంట్లో దాంట్లో జాగ్రత్తగా పెట్టుకుంటామండి. అన్నీ అయితే ఏడే ఉన్నాయి, ఎయ్యి ఎటు మారవలేదండి. కాబట్టి కొంచెం ఇబ్బంది అయిద్ది అంతేనండి. నా కామెంట్ పెట్టిన వాళ్ళకైతే నా సమాధానం ఇప్పుడు వచ్చిందండి. నేను ఇంకెట్ట చెప్పాలి ఏందైతే నేనైతే ఇంకా వాళ్ళకి ఇంకా చెప్పలేదండి, ఇప్పుడైతే చూస్తున్నా. ఓకేనా? ఇగో ఇదైతే వంట రూము. ఇదైతే కొంచెం అయితే చేశారు. ఇది ఓన్ టూర్ కూడా చేశాను నేనైతే ఒకసారి సున్నం ఏం కొట్టనప్పుడు. ఇదిగోండి మళ్ళీ ఇవన్నీ కిందికి పెట్టుకొని మళ్ళీ అయితే పెయింటింగ్ అయితే కొట్టాలి సున్నం అని చెబుతున్నా. ఇంక ఎక్కడ అక్కడే ఉందండి, అదంతా అయితే పూర్తి చేయాలి. ఓకేనా? బై. మరి మీ పేరు అయితే నాకు గుర్తులేదండి. కామెంట్ చేసిన వాళ్ళకైతే నేనైతే రిప్లై ఇచ్చానే అనుకుంటున్నా. ఒకవేళ మీరు కనుక చూస్తే మళ్ళీ కామెంట్ చేయండి, నేను సరిగ్గా రిప్లై ఇచ్చినో లేదో. నేనైతే అప్పుడు చెప్పానండి ఇలా వేసుకున్నా అంటే ప్యాకింగ్ చేయండి ప్యాకింగ్ చేయండి అంటారు. నాకైతే ఏం అర్థం కాలేదు. ఇప్పుడైతే మీకు మీరు పెట్టిన కామెంట్కి నా రిప్లై ఇదేనండి. ఓకేనా? బాయ్. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి. నమస్తే అండి, బాయ్.